వాక్యం, ఆయన స్వరం, ఆయన స్వరం. పౌలు జీవితంలో ఎన్నో శ్రమలు, శోధనలు, ఎదిరింపులు, బెదిరింపులు, సాధింపులు వచ్చాయి. ఎన్ని వచ్చినా పౌలు కదలకుండా నిలబడ్డానికి కారణం ఏంటో తెలుసా? అతని పునాది దేవుని స్వరం విన్నాడు. ఆత్మీయులు చాలామంది కదిలిపోవడానికి, మరలా లోకములోనికి ఏడవబడ్డానికి కారణం ఏంటో తెలుసా? స్పష్టంగా దేవుని స్వరాన్ని వినలేదు మీరు. ఏదో రోగం బాగైందనో, సమస్యలోంచి గట్టెక్కేమనో, లేకపోతే వాళ్ళు ఎవరో చెప్పారనో, అప్పులు తొలగిపోయాయనో, ఏదో భక్తిలోకి దిగేశారు, తటస్థంగా భక్తిలోకి దిగేశారు. ఎందుకు నిలబడలేకపోతున్నారు మీరు? దేవుని వాక్యం మీ గుండెల్లో ఉన్న ఎందుకు నిలబడట్లేదు? పౌలు అంత గట్టిగా నిలబడడానికి కారణం ఏంటిది? ఎటు పోయినను నేను శ్రమ పడుతున్నాను. ఇన్ని శ్రమల మధ్యలో ఎందుకు కదిలిపోలేదో తెలుసా? పునాది, పునాదే దైవ స్వరం విన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టి.